Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అలానే అర్జున్, వివేక్ ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకొని ప్రతి అణువణువుని కూడా ఎంతో రీసెర్చ్ చేసి ఎవరు ఎక్కడ దొరుకుతారా, మిత్రగారిని ఎలా రిలీజ్ చేయించాలా కిడ్నాప్ బారి నుంచి అని చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అయితే ఒక పక్క మనీషా, దేవయాని ఇద్దరు కూడా తను లక్ష్మీని తను లక్ష్మి అయితే విలవిలలాడిపోయేది, కానీ తను చాలా తెలివితేటలతోటి ఈ కేసుని సాల్వ్ చేయాలనుకుంటుంది. లక్ష్మికి అన్ని తెలివితేటలు లేవు, లక్ష్మి వన్నీ పల్లెటూరు తెలివితేటలు, తిను సంయుక్త కాబట్టి ఇంత ఇదిగా ఆలోచిస్తుందని దేవయాని అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ, నా కళ్ళ ముందు మీరు ఆ లక్ష్మిని పొగడకండి, నాకు చాలా చిరాగ్గా ఉంది వినాలంటేనే. అసలు తిని ఏం చేస్తుంది, ఒక్క ముక్క అర్థం కావటం లేదు. వివేక్ వచ్చి అటెళ్ళాడు, అర్జున్ వచ్చి ఇటెళ్ళాడు, ఇక వీళ్ళిద్దరూ ఏమో పోలీసులతో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారంటీ అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. ఏం చేస్తే ఏముందిలే మనీషా, మొత్తానికి మనకు మిత్ర రిలీజ్ అవ్వడం కావాలి అంతే కదా అని చెప్పేసేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక వివేక్ పాత కార్లు ఎక్కడెక్కడ అమ్ముతారు, ఇసలా ఇంత పాత కారు నెంబర్ ఎవరి దగ్గర ఉంది, ఇటువంటివన్నీ ఎంక్వైరీ చేస్తూ ఉంటే మరోపక్క అర్జున్ వచ్చేసి ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా ఈ టూ కిలోమీటర్స్ లోపల అని అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు కదా. అయితే ఇక ఆ పాత కారు వాళ్ళు వచ్చేసేసి ఒక వన్ డే క్రితమే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళారని, అది పాడైంది రిపేర్ చేసి ఇచ్చామని ఒక వర్కర్ చెప్పడంతో అక్కడ ఉన్న సీసీ కెమెరాలు కూడా అర్జున్ ఫోటోలు తీస్తాడు కదా. ఇక వివేక్ అర్జున్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో అర్జున్ వాళ్ళందరినీ రౌండ్ ఆఫ్ చేసి వాళ్ళందరూ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడున్నారా అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. అయితే ఇక వీళ్ళందరికీ కూడా మిత్ర అనే వాళ్ళు మాత్రం ఈ టూ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉన్నారు తప్ప ఈ బీచ్ రోడ్లో నుంచి ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు అని చెప్పేసి అర్జున్కి వివేక్కి అయితే అర్థమవుతుంది. ఇక లక్ష్మికి చెప్తే కంగారు పడుతుంది. ఫస్ట్ మనమే వెతుకుదాం వివేక్, నువ్వు ఇటు వెళ్ళు, నేను ఇటు వెళుతాను, తర్వాత మనం లక్ష్మికి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అని అనగానే అలాగే అర్జున్ గారు అని వివేక్ ఒక పక్క, అర్జున్ ఒక పక్క అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఈ రౌడీలు తీసుకొచ్చిన కార్ ఎక్కడుంది, మిత్రను ఒకవేళ పెడితే ఎక్కడైనా సరే ఒక పాడైపోయిన ఇంట్లోనే కదా పెడతారు అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే ఎంతగానో వెతుకుతూ ఉంటారు. మరోపక్క దీక్షితులు గారు వచ్చేసేసి లక్ష్మీ వరలక్ష్మీ వ్రతం చేసి ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇస్తే ఆ అమ్మవారి అనుగ్రహం సిద్ధించి తప్పకుండా తన భర్త ఆచూకీ తెలుస్తుందని చెప్పటంతో ఇక మన అరవింద అయితే లక్ష్మి ఎక్కడ ఉందో ఎవరికి తెలుసు, ఎక్కడ బతికి ఉందో ఎక్కడ చనిపోయిందో ఎవరికి తెలుసు, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది, మళ్ళీ ఒక మిత్ర భార్య లక్ష్మీనే చేయాలి అని అంటున్నారు, నేనైనా ఉదయాన్నే అమ్మవారి దగ్గరికి వెళ్ళి లక్ష్మి ఎక్కడ ఉన్నా పూజ చేయించుకునే శక్తి సామర్థ్యాలను నువ్వే కల్పించమ్మా తల్లి, నా కొడుకుని క్షేమంగా ఇంటికి తీసుకుని రామ్మా తల్లి అని చెప్పేసేసి నేనే మొక్కుకుంటాను అని చెప్పేసి అరవింద ఉదయాన్నే టెంపుల్కైతే వెళ్ళిపోతుంది. ఆ పాటికే గుడిలో ఎవరికీ తెలియకోకుండా జయదేవ్ వచ్చేసేసి దీక్షితులు గారితోటి చక్కగా లక్ష్మీకైతే వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. లక్ష్మి ఎంతో భక్తి శ్రద్ధలతో అనుకున్నట్టుగానే వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ కూడా చేసేస్తుంది. తీరా ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి కదా, ఇక వాయనం తీసుకుందామని రమ్మని చెప్పేసేసి గుడిలో ఉన్న ఆడవాళ్ళను పిలుచుకొని వస్తుంది. నలుగురు ఆడవాళ్ళైతే వచ్చేస్తారు. దీక్షితులు గారు అంటారు, అమ్మ లక్ష్మి, నువ్వు ఐదుగురు ముత్తైదువులకి ఇస్తే తప్పకుండా ఇక ఈ వ్రతం పూర్తి అయినట్టేనమ్మా అని అనగానే, అవును కదా, ఇంకొకరిని తీసుకుని రావాలి కదా అని అనగానే, అమ్మా నువ్వు ఈ లోపల ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇవ్వు, నేను మరో ఆవిడ్ని తీసుకుని వస్తాను అని చెప్పేసి ఒక ఆవిడైతే వెళ్ళిపోతుంది. తీరా అరవింద గుడికి వచ్చి తన విన్నపాన్ని విన్నపించుకుంటూ ఉంటుంది కదా అమ్మవారి దగ్గర. అమ్మ ఇక గుడిలో ఒక ఆవిడ తాంబూలాలు ఇస్తుందమ్మా, ఒకరు తగ్గారు, మీరు వచ్చి ఆ తాంబూలాన్ని స్వీకరించండి అని అనగానే, అవునా సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. దీక్షితులు గారేమో శిష్యులతో మాట్లాడుతూ ఉంటారు. జయదేవో మిత్ర జయదేవ్ వచ్చేసేసి మిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి వాళ్ళ కాళ్ళకు పా పసుపు రాసి ఇక నుదుట బొట్టు పెట్టి అందరికీ వాయిన తాంబూలాలు అయితే ఇస్తూ ఉంటుంది. ఇలా ముగ్గురికి ఇచ్చేయంగానే మరో ఆ నాలుగో ఆవిడ అరవిందను తీసుకొని డైరెక్ట్గా లక్ష్మి దగ్గరికైతే వచ్చేస్తుంది. ఎవరు కూడా అరవిందను అయితే చూడరు. ఇక వెంటనే లక్ష్మి ముగ్గురికి పసుపు రాసిన తర్వాత నాలుగో ఆవిడికి కూడా రాస్తుంది కదా. నాలుగో ఆవిడికి రాస్తున్నప్పుడు పక్కనే అరవింద ఉంటుంది. అది జయదేవు చూడడు, చాలాసేపు మన దీక్షితులు గారు కూడా చూడరు. ఇక లక్ష్మి నాలుగో ఆవిడ పసుపు రాస్తున్నప్పుడు కరెక్ట్గా ఏవండి ఏవండి మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మికి అరవింద వాయిస్ వినిపిస్తుంది. ఆ పాదాలను చూసి కూడా ఈ పాదాలు వాళ్ళ అత్తయ్యవి అని తెలుసుకుంటుంది. ఇక వెంటనే అరవింద నువ్వేంటిక్కడ అని అనగానే, అదేంటండి ఈ మాట నేను కదా మీకు చెప్పాలి, ఉదయం గుడికి రండి అంటే నాకు బిజీ పనులు ఉన్నాయని అన్నారు, తీరా మీరు ఇక్కడ ఉన్నారేంటండి అని అనగానే, ఎందుకు అరవింద గుడికి రమ్మంటే నాకు వేరే పని ఉందని చెప్పాను కదా, ఆ తర్వాత నా మనసు ఎందుకో చాలా బాధగా అనిపించింది, వెళ్తే గుడికి వెళ్ళాలి అనిపించింది, అందుకనే ఇలా వచ్చాను అని అనగానే ఇక నలుగురు ముగ్గురు వచ్చేసేసి ఇక తాంబూలం తీసుకొని వెళ్ళిపోతారు కదా. అరవిందతో పాటు మరొక ఆవిడైతే ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి భయపడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక ఇక వెంటనే నాలుగో దగ్గరికి వచ్చేసరికి మొహానికి పసుపంతా రాసేసుకుంటుంది. పసుపు రాసేసుకున్న తర్వాత అప్పుడు దీక్షితులు గారు అంటారు, అమ్మా నువ్వు నీ భర్త క్షేమం కోసం ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇచ్చావు కదా, ఇప్పుడు నువ్వు ఆ అమ్మవారికి మొక్కుకో, మొక్కుకొని నుదుట కుంకుమ పెట్టుకొని తలకి కొంగు వేసుకో, కొంగు వేసుకొని ఇవ్వాలి ఈ రెండు తాంబూలాలు కూడా అని దీక్షితుల గారు అబద్ధం చెప్పటంతో సరే అని చెప్పేసి లక్ష్మి నాలుగో ఆవిడికి కూడా మొహాన్ని చూపించుకోకుండా కొంగు వేసేసి అక్షింతలు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జయదేవ్ అంటూ ఉంటాడు, ఇక్కడికి వచ్చాను అరవింద, మన మిత్ర గురించి నమస్కరించుకుందామని. పాపం తిన హస్బెండ్ గురించి ఏదో కఠినంగా పూజ చేస్తుందంట, దీక్షితులు గారితో చేయించుకుంటుందంట. ఇక తిన హస్బెండ్ మంచిగా ఉండాలని నేను కూడా ఒక ఆడపిల్లకు సహాయం చేయటానికి వచ్చాను అని అనగానే, అవునా అండి సరే అయితే అని చెప్పేసేసి ఇక ముసుగు వేసుకున్న లక్ష్మి దగ్గరే తాంబూలం తీసుకొని అరవింద అయితే ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తుంది. ఇక ఈ రకంగా లక్ష్మి వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అవుతుంది. ఐదుగురు ముత్తైదువులు కూడా తాంబూలం ఇచ్చేస్తుంది. ఇంతలో జయదేవ్ పద అరవింద వెళ్దాం అని అనగానే, అదేంటండి అలా కంగారు పెట్టేస్తున్నారు, నేను దీక్షితులు గారితో మాట్లాడాలి అనుకుంటున్నాను అని అనగానే, ఇక వరలక్ష్మి వ్రతం అయిపోయిన అయిపోయింది కదా, ఇక మిత్ర తప్పకుండా వచ్చేస్తాడులే పద వెళ్దాం అని అనగానే, వరలక్ష్మి వ్రతం చేసింది మన కోడలు లక్ష్మి అన్నట్టుగా అలా మాట్లాడుతున్నారేంటండి అని అనగానే, పోనీలే ఆ కథలో విన్నాను, చూసినా విన్నా అన్నిటికీ పుణ్యమేనంట, విన్నాను కదా అందుకోసమే అంటున్నాను, పద వెళ్దాం అని చెప్పేసేసి అరవింద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జయదేవ్ని తీసుకొని. మరోపక్క ఇక వెంటనే లక్ష్మి దీక్షితులు గారి ఆశీర్వాదం తీసుకొని అర్జున్కి అయితే ఫోన్ చేస్తుంది. అర్జున్, ఇన్ఫర్మేషన్ అంతా నీ ప్లాన్ అంతా నైంటీ పర్సెంట్ సక్సెస్ అయింది లక్ష్మి, నువ్వు చెప్పినట్టుగానే అన్ని ఎంక్వైరీలు చేశాం, అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ చెక్ చేశాం, నువ్వు అన్నట్టుగానే వాళ్ళు ఇక్కడే ఎక్కడో చుట్టుపక్కలే ఉన్నారు, మనకు అదే తెలియటం లేదు అని అనగానే, సరే అయితే ముందు మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి, అక్కడికే వస్తున్నాను అని చెప్పేసి అనగానే లక్ష్మి కూడా అక్కడికైతే వెళ్తుంది. ఇక లక్ష్మి ఆ అమ్మవారి అనుగ్రహంతో మిత్ర జాడ తెలుసుకోవాలని చెప్పేసేసి ఎంతో తెలివితేటలతో అనుకుంటూ ఉంటుంది. అలా లక్ష్మి మొత్తానికి వెతుకుతూ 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 ఉండంగా ఒక్కసారిగా మిత్ర పెన్ అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, ఇది మిత్రగారి పెన్నే అని చెప్పేసి కాళ్ళకు తగిలిన పెన్నును చూసి, అంటే మిత్రగారు ఇక్కడే ఎక్కడో ఉన్నారు, ఈ పెన్ను ఇక్కడ దొరికిందంటే ఒక హాఫ్ కిలోమీటర్లోనే మిత్రగారు ఉన్నట్టు లెక్క అని చెప్పేసేసి చుట్టూ మొత్తానికి వెతుకుతూ ఉంటారు. అయితే ఈ లోపల మనీషా తానే మిత్రని కాపాడి సేఫ్ చేయాలి అన్నట్టుగా రౌడీల బారి నుంచి మిత్రను కాపాడినట్టుగా నటించాలి అని అసలు లక్ష్మీనా తను లేకపోతే ఇక సంయుక్తానే అనే విషయం అందరికీ తెలియాలని మిత్రను తానే కిడ్నాప్ చేయించి ఇక లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ మిత్రగారు మిత్రగారని బోరు బోరున ఏడుస్తుంది అనుకుంటుంది. కానీ సంయుక్తలో నటిస్తుందని అనుకోలేకపోవటం చేత ఇక మిత్రను రిలీ ఓపెన్ రిలీజ్ చేపించి మిత్రను కాపాడి ఇదంతా కూడా నా అకౌంట్లో వేసుకుంటాను అని చెప్పేసి లాస్ట్ మూమెంట్లో మనీషా వచ్చేసి రౌడీలకైతే ఫోన్ చేస్తుంది. నేను వస్తున్నాను, మిత్రను రిలీజ్ చేద్దరు అని చెప్పేసి రెడీగా ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ పాటికి ఇక అక్కడ వాళ్ళకు రింగ్ టోన్ వినిపించడంతో ఎవరు ఇక్కడ ఉన్నారు, మనకు రింగ్ టోన్ వినిపించింది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అటుగా అయితే వెళ్తారు. అక్కడ మిత్ర కనిపిస్తాడు. ఇక వెంటనే అర్జున్, వివేక్ వీళ్ళందరూ కూడా రౌడీలను చిత్త కొట్టేసేసి అక్కడి నుంచి మిత్రను తీసుకొని సంయుక్త ఆనందంతో మిత్రగారు మిత్రగారు మీకేం కాదండి అని చెప్పేసేసి ఒక్కసారిగా కట్టుకున్న భార్య ఎలా అయితే ప్రేమ చూపిస్తుందో అలానే ప్రేమ చూపించడంతో మిత్ర కూడా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళందరినీ కొట్టిన తర్వాత ఎవర్రా మీకు, ఎవర్రా ఇదంతా చేయమంది అని అంటూ ఉంటే రౌడీ ఫోన్ ఏమో రింగ్ అవుతూ ఉంటుంది. నేను బయలుదేరుతున్నాను అని మనీషా ఫోన్ చేస్తూ ఉంటుంది. మనీషాని ఫీడ్ కనిపించడంతో ఇక వెంటనే అర్జున్ అతన్ని పక్కకు తీసుకుని వచ్చి చిత్తకొట్టయితే పంపించేస్తారు. మరోపక్క లక్కీ పాప వచ్చేసేసి డాడీ ఎక్కడా డాడీ ఎక్కడా అని అనుకుంటూ ఉండి మనీషా వచ్చేసేసి మిత్రను కాపాడి తాను తీసుకుని వచ్చినట్టుగా బిల్డప్ చేద్దామనుకునే లోపల రౌడీలు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఏదో అయిపోయింది అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా అందరూ కంగారు పడిపోతూ ఉండగా సంయుక్త మిత్రను పట్టుకుని ఇంట్లోకి నడుచుకుంటూ రావటంతో అటు మనీషా దేవయాని షాక్ అయిపోతే మరో పక్క అరవింద, జయదేవ్, లక్కీ వీళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా అయితే ఉంటారు. ఈ రకంగా వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మికి ఆ అమ్మవారు అనుగ్రహించింది తన భర్త జాడ గుర్తించేటట్టు చేసిందనే చెప్పాలి. అయితే లక్ష్మికి అమ్మవారు ఒకటి కూడా కాదు, రెండు వరాలైతే ఆ వరలక్ష్మి తల్లి ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే జయదేవ్ వచ్చేసి అమ్మ లక్ష్మి ఇక్కడ ఆఫీస్కి ఒక మంచి నమ్మకం గల వ్యక్తిని వెతకాలమ్మా అని చెప్పేసి అనగానే, అదేంటి మావయ్య గారు ఇక్కడ మొన్నటిదాకా ఒక వర్కర్ ఉన్నారు కదా వర్క్ చేయడానికి, మేనేజర్ ఉన్నారు కదా అని అనగానే, అవునమ్మా ఆ మేనేజర్కి ఈ వైజాగ్ అట్మాస్ఫియర్ ఇదంతా కూడా నచ్చలేదంట. ఆయన ఎప్పుడూ కూడా టీ కాఫీ దగ్గర ఉండేవాడు కదా, అదే నచ్చిందంట, అందుకనే భాస్కర్ వెళ్ళిపోయాడు అని అనగానే ఇక వెంటనే వైజాగ్ వచ్చింది భాస్కర మావయ్య గారు, మళ్ళీ భాస్కర్ వైజాగే ఇక కెఫేల దగ్గరికే వెళ్ళిపోయాడా? అవునులేండి, ఆ వాతావరణంలో అలవాటు పడిన వాళ్లకు ఈ వాతావరణం ఎలా నచ్చుతుంది, అక్కడ పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది అని అనగానే, అదేంటమ్మా లక్ష్మి టీ ఎస్టేట్స్ దగ్గర నువ్వేదో ఉన్నట్టు చెప్తున్నావు అని అనగానే, అవును మావయ్య గారు టీ ఎస్టేట్స్ దగ్గర నేను ఉన్నాను, నేను భాస్కర్ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అని లక్ష్మి జరిగిన గతాన్నంతటినీ కూడా చెప్పటంతో అప్పుడు ఒక్కసారిగా జయదేవ్ అయితే ఉందమ్మా ఆ దేవత ఉంది, ఆ వరలక్ష్మి తల్లి ఉందమ్మా అని అనగానే ఏమైంది మావయ్య గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమైందా, అసలు నువ్వు జున్ను నీ కొడుకు అని చెప్పావు, కానీ నీ లక్కీ కూడా నీ కూతురే అమ్మా అని అనగానే ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు, లక్కీ నా కూతురేంటి అని అనగానే నీకు స్పృహ రాగానే కొడుకుని తీసుకుని వెళ్ళిపోయావు, నీకు కొడుకు పుట్టాడని అనుకున్నావు, కానీ నీకు స్పృహ రాకముందు ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. ఆ ఆడపిల్లని డాక్టర్స్ వచ్చేసేసి మిత్ర దగ్గర అయితే పెట్టారు, కానీ నువ్వేమో నీకు కూతురు పుట్టిందని తెలియక పుట్టిన కొడుకుని తీసుకుని వెళ్ళిపోయావు అని అనగానే ఒక్కసారిగా అంటే లక్కీ నా కూతురా మావయ్య గారు, నాకు కవల పిల్లలు పుట్టారా అని చెప్పేసేసి లక్ష్మి ఎంతో హ్యాపీగా ఉండబోతుంది రానున్న ఎపిసోడ్స్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.